హ్మ్.
బేసిక్గా ఇవన్నీ ఒరిజినల్ ఫీడ్బ్యాక్లు డిఫరెంట్.
హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే మంచి ఇంటెలిజెన్స్ ఉండేవాళ్ళు.
హ్మ్.
ముందు ప్రభుత్వాలు నెగిటివ్ని యాక్సెప్ట్ చేసే తీరులో ఉండాలి. అంటే ఇదిగో వీళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ జెన్యూను, మనల్ని వ్యతిరేకించటం అంటే ఇప్పుడు మనం చెప్పాం ఇదిగో ఇందులో నీది లోపం ఉందండి అని, ఇది నాకైతే ఎవడు 10 పైసలు ఇయ్యడు.
హ్మ్. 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 అవును.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుని జగన్మోహన్ రెడ్డిది తప్పేనే చెప్తున్నా. ఇప్పుడు ఇందాక ఏమని చెప్పాను, అదిగో చిన్న చేపను పెద్ద చేప ఏదోవరకు వాళ్ళు తింటే ఇప్పుడు వీళ్ళు తిన్నారన్నాం, కానీ అబ్బాయి jagan కి ఏం సంబంధం లేదండి ఇందులో అన్నామా, లేదా బియ్యం ఎదవరకు తిన్నారు ఇప్పుడు తింటున్నారని చెప్పామా?
హ్మ్. అవును. అవును. అదే. అవును. హ్మ్. అంతే కదా!
కానీ ఇట్లా చెప్పకూడదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అద్భుతం jagan ఉన్నప్పుడు దుర్మార్గం, అంతకుముందు బాబు ఉన్నప్పుడు అద్భుతం అని చెప్పాలి. ఇప్పుడు కూడా అట్లా చెప్పాలి.
హ్మ్.
అలా చెప్పే ఫీడ్బ్యాక్ ఇచ్చేటటువంటి వాళ్ళనే ప్రోత్సహిస్తే ప్రయోజనం ఏముంది?
హ్మ్.
ఇప్పుడు మనలాగా న్యూట్రల్గా మాట్లాడే వాళ్ళని
అంటే ఎమ్మెల్యేల, మంత్రుల పనితీరు మెరుగుపరచడానికి ఏమి ఇవి ఉపయోగపడవా?
ఏముంటుందండి పనితీరు? మీరు నేను అడుగుతాను ఒకటి చెప్పండి. ఇప్పుడు మీ ఏరియాలో ఏమన్నా డబ్బులు ఇస్తుంటే తలా 1500 రూపాయలు, అప్పుడు అది సరిగ్గా చేస్తున్నాడా లేదా ఎమ్మెల్యే అని అడిగితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తాడని ఎమ్మెల్యే పనితీరు నాకు తెలియక అడుగుతా?
అవును. హ్మ్.
ఎమ్మెల్యే చేతికి ఓ 10 కోట్లు ఇచ్చి ఆ 10 కోట్లు సక్రమంగా ఖర్చు పెట్టాడా లేదా అంటే సర్వేలో అర్థమవుతుంది. ఎమ్మెల్యే చేతికి ప్రభుత్వం ఏం డబ్బులు ఇవ్వట్లేదు కదా, ఇంక ఎమ్మెల్యే చేసేదే ఉందని.
అవును. అదే కదా!